రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము ప్రవక్త అయిన యెషయా వ్రాసిన గ్రంథము నలభై ఒకటవ అధ్యాయము పదవ వచనము. నీవు నా దాసుడవనియు నేను నిన్ను ఉపేక్షింపక ఏర్పరచుకొంటిననియు నేను నీతో చెప్పి ఉన్నాను, నీకు తోడై ఉన్నాను. భయపడకము, నేను నీ దేవుడనై ఉన్నాను. దిగులు పడకము, నేను నిన్ను బలపరుతును. నీకు సహాయము చేయువాడను నేనే, నీతి అను నా దక్షిణ హస్తంతో నిన్ను ఆదుకొందును. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినప్పుడు ఎవరైతే దేవునికి దాసులుగా ఉండటానికి ఇష్టపడతారో వారందరికీ కూడా దేవుడు ఈ రీతిగా తోడు నీడగా ఉంటాడు. ఎందుకంటే యేసయ్య ఒక చోట అంటాడు, ఎవరును ఇద్దరు యజమానులకు దాసుడుగా ఉండనేరడు, ఒకరిని ద్వేషించి ఒకరిని ప్రేమిస్తాడు అంటారు. అంటే ఈ లోకంలో వ్యర్థమైనటువంటి సిరిని గూర్చి దేవుడు చెప్పినటువంటి ఉపమానము, యేసయ్య చెప్పిన ఉపమానము. అదే రీతిగా ఎవరైతే నిజముగా దేవునికి దాసుడిగా ఉంటారో అలాంటి వారికి దేవుడు ఏమిస్తాడంట? జ్ఞానమిస్తాడంట. జ్ఞానముతో పాటు ఆయుష్నిస్తాడంట. ఆయుష్తో పాటు ఐశ్వర్యమును కూడా ఇస్తాడంట. కాబట్టి మనము దాసులుగా ఉండవలసింది లోకంలో ఎవరికో కాదు, లేక సిరికి సంపదకు లోకంలో ఉన్న ఐశ్వర్యానికి కాదు, కానీ నిజమైనటువంటి ఐశ్వర్యవంతుడు శక్తిమంతుడైనటువంటి దేవునికి మనము దాసులుగా సేవకులుగా ఉంటే అంతకంటే గొప్ప ధన్యత భాగ్యము ఇంకొకటి లేదు. ఎవరైతే దేవునికి నిజముగా దాసులుగా ఉండటానికి ఇష్టపడతారో వారిని దేవుడు ఉపేక్షింపకుండా ఏర్పరచుకుంటాడంట. అలాగే ఆయన తోడుగా ఉంటాడంట. ప్రతి భయములో నుంచి నిన్ను బయటకు రప్పించి ఆయన నీకు దేవుడుగా ఉన్నాడని నీతో పాటు నీవు భయపడుతున్న పరిస్థితులకు కానీ మనుషులకు కానీ ఆయన తెలియచేసేలాగా అద్భుతాలు నీ జీవితాల్లో జరిగిస్తాడు. అదేవిధంగా ఎప్పుడెప్పుడైతే నీవు దిగులు చెందుతున్నావో ఆ దిగులును తీసివేసి నిన్ను బలపరుస్తాడంట. దేని విషయమై చింతిస్తున్నావు, దేని విషయమై దుఃఖిస్తున్నావు, దేని విషయమై బాధపడుతున్నావో, దిగులు చెంది చింతాక్రాంతుడవయ్యావో, కృంగిపోయి ఉన్నావో దేవుడు నిన్ను బలపరుస్తాడంట నీవు దేవునికి దాసుడిగా ఉన్నప్పుడు. అదేవిధంగా నీకు సహాయం చేస్తాడంట. ఎప్పుడు నీకు ఏ సహాయం అవసరం ఉన్నా సరే చక్కని సహాయమును దేవుడు నీ యొద్దకు పంపిస్తాడు. ఏదో ఒక రీతిగా ఆ సహాయం నీకు అందేలాగా చేస్తాడు. అది ఆయన యొక్క శక్తి. కాబట్టి దేవునికి దాసులుగా ఉందాము. అదేవిధంగా నీతి అనే ఆయన దక్షిణ హస్తముతో మనలను ఆదుకొంటాడంట.
ఆయన హస్తము బలమైనటువంటిది, ఆయన హస్తము శక్తివంతమైనటువంటిది. కాబట్టి ఆయన నీతితో మనలను ఆదుకుంటాడు. అంటే మనలను ఆదుకున్నప్పుడు ఆయన నీతి ద్వారా మనము కూడా నీతిమంతులమవుతాము. ఆ యొక్క విపత్కర పరిస్థితిలోంచి బయటకు వచ్చినప్పుడల్లా నీవు ఆ దీనిలో నుంచి నేను బయటకు వచ్చాను కాబట్టి ఇలాగ ఇంకా చేయకూడదు అని దానిని వదిలివేసి నీతిమంతుడిగా ఇంకా తీర్చిదిద్దబడతావు. ఆ రీతిగా దేవుని యొక్క సహాయము, దేవుని యొక్క రక్షణ కూడా మనలను నీతిమంతులుగా చేస్తాయి. కాబట్టి దేవునికి సేవకుడిగా ఉండటము ఇంత గొప్ప ధన్యత. ఇవన్నీ ఆధిక్యతలు కూడా మనకు అనుగ్రహింపబడతాయి. కాబట్టి దేవుణ్ణి విస్మరించవద్దు. ఆయనకు సేవకుడిగా ఉండటానికి ఏమాత్రము కూడా ఆలోచించవద్దు, సంశయింపవద్దు. ఎందుకంటే ఈ లోకంలో అనేకులకు దాసులమైపోవటానికి సిద్ధంగా ఉంటాం. ఎవడైనా బలవంతుడు, ధనవంతుడు, అధికారం కలిగిన వాడు ఉంటే వాడు ఏదన్నా మనకు చేసేస్తాడేమని భయముతోటి వాడికి లొంగిపోవటానికి, దాసుడిగా ఉండటానికి ఇష్టపడతావే. మరి ఈ యొక్క భూమిని సృష్టించి సర్వలోకాన్ని, సృష్టిని, ప్రకృతిని సృష్టించి శాసిస్తున్నటువంటి ఆ దేవాది దేవునికి ఎందుకు లోబడవు? ఆయనకి ఎందుకు దాసుడుగా అవ్వవు? కాబట్టి మరి ఆయనకు ఎవరైతే దాసులుగా ఉంటారో ఆయన వారిని ఏర్పరచుకుంటాడు. ఆయన సమస్తము వారితో చెప్తాడు, వారికి తోడై ఉంటాడు, ప్రతి భయంలోంచి విడిపిస్తాడు. ఆయనే వారికి దేవుడై ఉంటాడు, దిగులు పడకుండా బలపరుస్తాడు, సహాయం చేస్తాడు. ఆయన దక్షిణ హస్తంతో నీతిలోనికి నడిపించి ఆదుకుంటాడు. మరిన్ని ధన్యతలు ఉన్నటువంటి ఆ దేవాది దేవునికే మనము లోబడదాము, సేవకులుగా ఉందాము. కృప మనందరికీ తోడుగా ఉండి నడిపించునుగాక. ప్రార్థించుకుందాం. మహోన్నతుడా, గొప్ప దేవ, ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు స్తోత్రాలు చెల్లించుకొంచున్నాం. ఇప్పటివరకు కాపాడిన విధానమును బట్టి వందనాలు. మరి ఒక నూతన దినమును మా జీవితాల్లో అనుగ్రహించినందుకు స్తోత్రములయ్యా. మరి నీ యొక్క వాక్కు ద్వారా ప్రతిరోజు మాతో మాట్లాడుచూ ఉన్నావు. నీవిచ్చిన గొప్ప వాక్కును బట్టి వందనాలు. అవును, దేనికో దాసులుగా ఉండటం కంటే నీకు దాసుడిగా ఉండటం అనేది ఎంతో శ్రేష్టమైనది, ధన్యకరమైనది, ఆశీర్వాదకరమైనది కూడా. మరి నీకు దాసుడిగా ఉంటేనే అన్నిటిలోనూ ఆశీర్వాదాలు మేము పొందుకుంటాము. మరి ఆత్మీయంగాను శరీరపరంగా కూడా మేము ఆశీర్వాదంలోనికి నడిపింపబడగలుగుతాము. కాబట్టి మేమందరము కూడా విశ్వాసులమని చెప్పుకుంటున్న మేమందరము నీకు దాసులుగా ఉండి నీవు అనుగ్రహించేటువంటి రక్షణను కానీ, నీవిచ్చే కృపను కానీ, నీ యొక్క నీతి పరిశుద్ధతను కానీ మేము సంపూర్ణంగా పొందుకొని నీ యొక్క చిత్తంలో సంపూర్ణులుగా మేము ఎదిగి సకలమైన ఆశీర్వాదములు, శిలువ ద్వారా వచ్చిన ప్రతి ఆశీర్వాదమును సంపూర్ణంగా పొందుకొని ఈ లోకంలో ఘనమైన జీవితాలు జీవించడానికి మా అందరినీ దీవించి ఆశీర్వదించి మీ నామాన్ని ఘనపరచుకోండి. యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి పొందుచున్నాము తండ్రి, ఆమేన్.